Hi friends, welcome to my channel. మన బిడ్డ మీద ఒట్టేసి చెప్పు, మా నాన్న తప్పు చేశాడా అని అందరి ముందు కాశీని నిలదీసిన స్వప్న. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్న అయితే గదిలోకి రాకముందే దీప అయితే తను అనుకున్న చోట ఫోన్ అయితే పెట్టేస్తుంది. అలా ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక దీప బయటికి వెళ్ళిపోతుంది. అసలు నా దీప గదిలోకి వచ్చి నిజంగానే గది తుడిచెల్లిందా లేకపోతే ఏదైనా చేసిందా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక పారిజాతం వచ్చి కార్తీక్ మాటలు వింటే నువ్వు దొరికిపోయేలా ఉన్నావే, అసలు కాశీకి నీకు మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక వైరా అని చెప్పేస్తుంది జ్యోత్స్న. ఇక వైరా చేత కాశీని అడ్డం పెట్టుకొని ఇదంతా చేయిస్తుంది జ్యోత్స్నానే అని ఫోన్లో రికార్డ్ అవడంతో ఒక్కసారే దీప కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే దీప ఇప్పుడు ఏం చేద్దాం బావా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం ఏంటి మర్దలా, నా మర్దలకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను అని వెంటనే ఆ ఫోన్ తీసుకువెళ్ళి జ్యోత్స్న దగ్గరికి అయితే వెళ్తాడు. సాక్ష్యాలు ఏంటి, మా నాన్న తప్పు చేయలేదని ఎవరో ఇదంతా చేయిస్తున్నారని నాకు తెలిసిందని చెప్పాను కదా పెద్ద మేడం గారు, మరి ఎవరు చేయించారో చూపించమంటారా అంటూ తన ఫోన్ని చూపిస్తాడు. ఆ ఫోన్లో ఉన్న వీడియోని చూసి ఒక్కసారి జ్యోత్స్న అయితే కుప్పకూలిపోతుంది. ఇక జ్యోత్స్న అయితే ఏంటి బావ ఇదంతా అని అంటూ ఉంటే, నువ్వు చేసిందే మరదలా, మా నాన్నని సీఈఓ సీట్లో నుంచి దింపేసి తమరు సీఈఓ సీట్లో కూర్చోవాలని ఇంతకి తెగించారు కదా. శత్రువైన వైరాతో చేతులు కలిపి అమాయకుడైన కాశీ మనసు విరిచేసి అబ్బో చాలా చిత్రాలే చేశావు. ఇన్ని రోజులు నువ్వు చేసిన తప్పొప్పులను మావయ్య అత్తయ్య ముఖం చూసి వదిలేశాను. ఇంటి పరువు కోసం అక్కడే ఆగిపోయాను తప్ప ముందుకు వెళ్ళలేదు. కానీ ఈరోజు మా నాన్నని నలుగురిలో అవమానించి ఆయన్ని నలుగురిలో అరెస్ట్ చేయించి ఆయన మీద నింద వేసి నువ్వు తీసుకువెళ్ళినందుకు, అరెస్ట్ చేయించినందుకు నీకు తగిన బుద్ధి చెప్పాలి కదా. రేపు మా నాన్నని కోర్టుకి తీసుకువెళ్ళేటప్పుడు ఈ వీడియోనే చూపించేది అని అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇస్తాడు. ఈలోపే మరి నువ్వు నీ తెలివితేటలు ఉపయోగించి మా నాన్న ఏ తప్పు చెయ్యలేదని, కాశీ కూడా ఏ తప్పు చెయ్యలేదని మా నాన్నని నువ్వు జైలు నుంచి విడుదల చేయించాలి, లేకపోతే ఈ వీడియో వైరల్ అయిపోతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటలకి అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వణికిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం, నేను అనుకున్నదంతా జరిగిపోయింది. ఇప్పుడు కనుక ఆ వీడియో ఇంట్లో ఎవ్వరు చూసినా సరే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయడం ఖాయం. ఆ వీడియోలో నేను కూడా ఉన్నాను కాబట్టి నేను కూడా మూటా ముళ్ళు సదురుకొని బయటికి పోవాల్సిందే.
ఏదోటి చెయ్యి అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇంకా కోర్టుకి వెళ్ళడానికి మావయ్యని సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు కదా, వీళ్ళు ఈ వీడియోని బయట పెట్టలేరు గ్రాని, బయట పెట్టలేరు. ఇక నేను వీళ్ళని క్షమించి ఊరుకోకూడదు. ఇది నా భవిష్యత్తుకి సంబంధించిన విషయం, అంత తేలిగ్గా నేను ఎందుకు వదిలేస్తాను అని అంటూ జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బావా జ్యోత్స్న ఏమంది అని అడుగుతూ ఉంటుంది దీప. ఏమంటుంది, వీడియో చూసి షాక్ అయిపోయింది. చచ్చినట్టు ఇప్పుడు మా నాన్నని అదే విడుదల చేయిస్తుంది. కోర్టుకి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. లేదు బావా నేను కూడా వస్తాను అని అంటూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతారు. అలా పోలీస్ స్టేషన్కి బయలుదేరిన తర్వాత ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళాక అక్కడైతే శ్రీధర్ ఉండడు. ఇప్పుడే కోర్టుకి తీసుకువెళ్ళారు సార్ అని చెప్పడంతో, అదేంటి కోర్టు ఇంకా టైం ఉంది కదా, అప్పుడే తీసుకువెళ్ళడం ఏంటి అని అడుగుతుంటే, అదేమో తెలియదు సార్, తీసుకువెళ్ళారు అని కానిస్టేబుల్ అయితే చెప్తారు. ఇక ఇద్దరూ కూడా కోర్టుకైతే బయలుదేరుతూ ఉండగా దారి మధ్యలో కొంతమంది రౌడీలు అయితే కార్తీక్ దీపాలను ఇద్దరినీ కూడా ఆపేస్తారు. ఇక అలా ఆపేయడంతో అప్పుడే కార్తీక్ అయితే ఇదంతా కూడా జ్యోత్స్న పని, మనం ముందే తనకి వీడియో చూపించి తప్పు చేశామనిపిస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. నాకు తెలుసు బావా, జ్యోత్స్న తప్పించుకోవడానికి తను ఎంతకైనా తెగిస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది. అలాంటి జ్యోత్స్నకి మనం ఆధారం చూపించి చాలా పెద్ద తప్పు చేశాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే తన ఫోన్ తీసుకొని వెంటనే ఇక మెసేజ్ అయితే పెడతాడు ఒకళ్ళకి. ఇక ఆ మెసేజ్ చూసి ఎవరికి బావా అని అడుగుతూ ఉంటే ఎవరికి వెళ్ళాలో వాళ్ళకి వెళ్తుందిలే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శ్రీధర్ని కోర్టుకైతే తీసుకువస్తారు. శ్రీధర్ని కోర్టుకి తీసుకురావడంతో అప్పుడే జ్యోత్స్న అయితే అక్కడికి వచ్చేస్తుంది. జ్యోత్స్న, కాశీ అందరూ కూడా శివనారాయణ ఉంటారు. అప్పుడే కార్తీక్ గురించి వెతుకుతూ ఉంటాయి శ్రీధర్ కళ్ళు. మావయ్య గారు కార్తీక్ రాలేదా అని అడుగుతూ ఉంటే, ఏంటి మావయ్య నీ కొడుకు వస్తే నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకొస్తాడు, ఇక ఏ తప్పు చేయలేని వాడుగా మళ్ళీ దర్జాగా బయట బతకొచ్చు అనుకుంటున్నావు కదా, నువ్వు చేసిన తప్పుకి సరైన శిక్ష అనుభవించి తీరుతావు మావయ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఊరు మంగళం ఊరి మీద పడినట్టు తప్పు చేసిన వాళ్ళని వదిలేసి మనవరాల మీద ఎగురుతారేంటి మీరు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కోర్టుకి టైం అవుతుంది, జడ్జి గారు వచ్చారు, లోపలికి పదండి అని అంటూ ఉంటే, పాపం బావ నిన్ను కోర్టు మెట్లు ఎక్కనివ్వను, మా నాన్నని కోర్టుకి తీసుకువెళ్ళనివ్వను అని శపథం చేశాడు, ఎక్కడ ఉండిపోయాడో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా శ్రీధర్ ఏమీ మాట్లాడలేకపోతాడు. అలా కోర్టుకి లోపలికి వెళ్ళబోతుండగా ఆగు నాన్న అంటూ అక్కడికైతే వస్తుంది స్వప్న. నువ్వే తప్పు చేయనప్పుడు కోర్టు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని స్వప్న అయితే అడ్డుకుంటుంది. అప్పుడే అమ్మ స్వప్న నువ్వెందుకు వచ్చావమ్మా, ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. లేదు నాన్న, కావాలని కాశీ నీ మీద కక్ష పెంచుకొని ఇదంతా చేశాడు. కాశీకి తెలుసు నువ్వు తప్పు చేయలేదని, అయినా సరే నువ్వు తప్పు చేసావని సాక్ష్యం చెప్పడానికి వచ్చాడు అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. లేదు, మావయ్య గారు తప్పు చేశారు కాబట్టి నేను సాక్ష్యం చెప్పడానికి వచ్చాను అని అంటూ ఉంటాడు కాశీ. ఎందుకు కాశీ, ఎవరి మాటలు విని నువ్వు ఇదంతా చేస్తున్నావు? మా నాన్నని ఎందుకు అరెస్టు చేస్తున్నావు? నీకు పియ్యేగా చేయడం ఇష్టం లేకపోతే మానేసి ఉండాల్సింది, అప్పుడే రాజీనామా చేసి నాకు ఇది ఇష్టం లేదని చెప్పలేకపోయావా అని అంటూ ఉంటుంది స్వప్న. చెప్తే నువ్వు ఇంకా లోకుగా చూస్తున్నావు కదా, భర్తని మనిషిలాగే లెక్కేస్తున్నావా నువ్వు అని అంటూ ఉంటే, కాశీ నిజం చెప్తావా ఇప్పటికైనా లేదా అని అంటూ ఉంటే, ఏంటే నిజం చెప్పేది, మీ నాన్న తప్పు చేశాడని వాడంటుంటే నిజం చెప్పు నిజం చెప్పంటూ నా మనవణ్ణి నిలదీస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇప్పటి వరకు లేని ప్రేమ మనవడని ఇప్పుడు పుట్టుకొచ్చిందా నీకు, నోరు మూసుకొని పక్కనుండు అని పారిజాతాన్ని తిడుతూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక కాశీ అయితే మా నాన్నమ్మని ఎందుకు అలా తిడుతున్నావో అని అడుగుతూ ఉంటుంది. అయినా ఆయన కూతురువు కదా, నీకు ఒళ్ళంతా పొగరే అని అంటూ ఉంటాడు. అవును, ఒళ్ళంతా పొగరు ఉన్నదాన్ని ప్రేమించి వెంటపడి పెళ్లి చేసుకున్నావు అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. సరే కాశీ, నా మీద నీకు ప్రేమ చచ్చిపోయిందని నాకు అనిపిస్తుంది, ప్రేమ లేదని కూడా నాకు మొత్తం కూడా తెలిసిపోయింది. కానీ ఒక్క విషయం నీతో చెప్పాలి, మన ప్రేమకి గుర్తుగా నా కడుపులో మన బిడ్డ పెరుగుతుంది కాశీ, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇక అది విని ఒక్కసారే కాశీ అయితే, ఏంటి స్వప్న అంటున్నావు? అవును కాశీ, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని, కానీ ఈ విషయం నేను ఎవ్వరికీ చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్పక తప్పడం లేదు. మన బిడ్డ మీద నీకు ప్రేమ ఉందా అని అడుగుతూ ఉంటే, ఏంటి దిల్లు అలా మాట్లాడుతున్నావు, ఎంత మంచి శుభవార్త చెప్పావు అని అంటూ ఉంటాడు కాశీ. అయితే ఈ బిడ్డ మీద ఒట్టేసి నిజం చెప్పు, మన బిడ్డ మీద ఒట్టేసి నిజం చెప్పు, మా నాన్న తప్పు చేశాడా?
ఫుడ్ పాయిజన్ చేసింది మా నాన్నేనా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. కాశీ కూడా అలా షాక్ అయిపోతూ ఉంటాడు. స్వప్న ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది వీణ్ణి, వీడు నిజం చెప్పేస్తాడేమో అని అనుకుంటూ జ్యోత్స్న అయితే ఏంటి ప్రెగ్నెంట్ అని నాటకం ఆడుతున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు మా విషయంలో జోక్యం చేసుకోక జ్యోత్స్న, ఇది నీకు సంబంధం లేని విషయం, నాటకం ఆడాల్సిన పని నాకేంటి? ఇదిగో నేను టెస్ట్ చేయించుకుంది, డాక్టర్ స్కానింగ్ తీసింది అని రిపోర్ట్లు చూపిస్తుంది. చెప్పు కాశీ, మన బిడ్డ మీద ఒట్టేసి నిజం చెప్పు, మా నాన్న నిజంగానే తప్పు చేశాడా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కాశీ అయితే ఇక బిడ్డ మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేక మామయ్య గారు తప్పు చేయలేదు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. మరి నువ్వెందుకు అబద్ధం ఆడావో, ఎవరు నీ చేత అబద్ధం చెప్పించారు చెప్పు కాశీ, అసలు నీకు ఉద్యోగం ఎక్కడ వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ దీప ఎంటర్ అవుతారు. నేను చెప్తాను అని కార్తీక్ అయితే వచ్చేస్తాడు. ఇక కార్తీక్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటి వీళ్ళిద్దరిని ఆపమని రౌడీ వెధవల్ని పెట్టాను కదా, కానీ వీళ్ళిద్దరూ వచ్చేసారే అని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా తాత వీటన్నిటికీ కారణం జ్యోత్స్ననే, వైరాతో చేతులు కలిపి కాశీని రెచ్చగొట్టి మా నాన్నని సీఈఓ పదవి నుంచి తొలగించాలని జ్యోత్స్నని కుట్రంతా చేసింది అని వీడియోని చూపిస్తాడు. ఇప్పుడే ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ షాక్ అయిపోతూ నువ్వు ఇంతకీ తెగిస్తావా, నువ్వు ఇంత దుర్మార్గురాలువా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మా నాన్న కోర్టు లోపలికి వెళ్తే మన ఇంటి పరువు మొత్తం వీధిన పడుతుంది, ఏదోటి చెయ్యాలి తాత అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఏదోటి చేసేది జ్యోత్స్నానే, ఇంత దూరం తీసుకొచ్చింది కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాశీ దగ్గరికి వెళ్ళి నువ్వు జ్యోత్స్న మాట విని మా నాన్న మీద నింద వేశావు, వైరా ఎవరో తెలుసా? జ్యోత్స్న కంపెనీని సర్వనాశనం చేయాలని చూస్తున్నవాడు, అలాంటి శత్రువు నీకు మంచి చెయ్యాలని ఎలా అనుకుంటాడనుకుంటున్నావు? వాళ్ళు ఇప్పుడు ఈ 2 రోజులు నీకు డబ్బిచ్చి నిన్ను ఆశ పెట్టి నిన్ను మామూలుగా మా నాన్నకి శిక్ష పడే వరకు వాడుకున్నామనుకున్నారు తప్ప నిన్నేమి ఉద్ధరించాలని వాళ్ళు అనుకోలేదు అని మరొక వీడియోని చూపిస్తాడు. దాంట్లో ఇక వైరా అయితే తన పిఏతో మాట్లాడుతున్న మాటలు ఉంటుంది. జ్యోత్స్న ఇప్పుడు నాకు మాట ఇచ్చిన ప్రకారం సగం షేర్లు ఇచ్చాక ఆ జ్యోత్స్నని కూడా పక్కకి తొలగించి జ్యోత్స్న కంపెనీని నేనే లాక్కుంటాను అని వైరా మాటలు అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. అవి చూసి కాశీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. తను ఎంత మోసపోయాడో తెలుసుకొని నేను తప్పు చేశాను అంటూ అందరి ముందు ఒప్పుకుంటాడు.
అప్పుడే ఇక జ్యోత్స్న చంప పగలగొడతాడు శివన్నారాయణ. జ్యోత్స్నని అరెస్టు చేయించు కార్తిక్, ఇదంతా చేయడానికి కారణం జ్యోత్స్నానే కదా. ఇంటి పరువు గురించి తర్వాత ఆలోచిద్దాము. ఇలాంటి దుర్మార్గురాలు మన కుటుంబంలో ఉండడానికి వీల్లేదు అంటూ శివనారాయణ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.